ఆ లేని ల్యాండ్ని దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి కడపలో డాక్యుమెంట్ క్రియేట్ చేసి నైన్టీన్ నైన్టీ సెంట్స్ ఒక నలుగురు మనుషులు క్రియేట్ చేసి చేశారు వీళ్ళు.
ఓకే. ఎవరు సార్ వాళ్ళు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ డిప్యూటీ ఎంఆర్ఓ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
దాని తర్వాత మేము ఆర్డీఓకు హైకోర్టుకి వెళ్ళాం.
ఓకే.
ఆర్డీఓ ఏమన్నాడు, అది ఇల్లీగల్, వాళ్ళకి ల్యాండ్ లేకుండా వీళ్ళు ల్యాండ్ అన్న చేయడం అది అది సెటిసైడ్ చేసి అది డిలీట్ చేయమని చెప్పాడు.
ఓకే.
దీని ఎంక్వైరీ చేసి అది ప్రొసీడింగ్ కూడా ఇచ్చాడు. ఇచ్చి కూడా మోర్ దాన్ వన్ ఇయర్ అయిపోయింది,
ఓకే. ఓకే.
అది చేయలేదు ఇంకా.
ఉమ్.
ఈ మధ్యలో దాన్ని హైకోర్టులో ఉంది, ఇక్కడ డిస్ట్రిక్ట్ మన డిఆర్ఓ ఆర్డీఓ కేసులు స్టిల్ పెండింగ్ ఉంది. అయినా వాళ్ళు దా డాక్యుమెంట్ మళ్ళీ థర్డ్ పార్టీకి ఇల్లీగల్ కానీ ఎంక్రోచ్ కావాలని నిన్న సడన్ గా అరవై మంది వచ్చి రాత్రి నిన్న మధ్య వచ్చి వాళ్ళు తాగి అంతా మన వాళ్ళని భయభ్రాంతులు చేసి ఎంక్రోచ్ చేయడానికి ప్రయత్నం చేశాను. నేను.
ఓకే సార్, ఈ అపోనెంట్ క్యాండిడేట్ పేరు ఏమైనా చెప్తారా సార్?
అపోనెంట్స్ పేరు వాళ్ళు మంత్రి రెడ్డి అండ్ అదర్స్ అండి, టోటల్ ఆరు మంది వాళ్ళు.
ఓకే.
నిన్న వాళ్ళు నిన్న ఇన్వాల్వ్ అయింది ఆ ఫక్రుద్దీన్, బాబా ఫక్రుద్దీన్ అంట మాసాపేట. ఇంకొక అతను ఇంకొక పేర్లు సునీల్ రెడ్డి ఎవరో ఇంకొక అతను ఉన్నాడు.
ఓకే.
వాళ్ళ తరపున బయట ఊరు వాళ్ళని తీసుకొచ్చారు. మొత్తం వాళ్ళు అక్కడ లోపల డ్రింక్ వాళ్ళు నానా బీభత్సం పెద్ద ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత అంత క్లియర్ అంత అంతమంది వచ్చారు.
ఓకే.
మన వాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా భయభ్రాంతులు చేశారు.
ఓకే.
నేను కంప్లైంట్ ఇచ్చాను, ఇస్తే రిటర్న్ కాదు మీరు పోస్ట్లో పంపి ఉన్నారు.
ఉమ్. ఓకే.
తర్వాత ఫోన్ చేశాను సిఐకి ఎస్పీ గారికి, విషయం చెప్పాను.
ఉమ్. ఉమ్.
అయినా కూడా వాళ్ళు సైట్ వదిలిపోయినట్లేరు.
ఉమ్.
ఎందుకంటే మేము ఒక దాన్ని ఇప్పుడే అటానమస్ అయింది, యూనివర్సిటీ చేయాలని ఫారెన్ కొలాబరేషన్ చేసుకోవాలని మేమేమో తాపత్రయపడుతున్నాం.
ఓకే. ఓకే.
ఈ టైంలో ఇవన్నీ లీగల్ డిస్ప్యూట్స్ ఇవన్నీ చేస్తే మా మా యాక్టివిటీకి డైవర్షన్ అయిపోతుంది. నేనేమో గొడవలకు దూరంగా ఉంటే అయిపోతుంది.
అవునవును సార్. అవునవును సార్.
అది నేనేమో నైన్టీ నైన్లో యాస్పిరెంట్ రాజంపేటకు. నేను మూడు నాలుగు తాలూకుల్లో నాకు బలగము కొన్ని వేల మందికి నేను ఎడ్యుకేషన్ హెల్ప్ చేసుకుంటూ వచ్చాను.
సార్ సార్ తెలు తెలుసు సార్.
ఈ టైంలో ఈ న్యూసెన్స్లు ఈ రౌడీజం అంటే నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఉమ్, సార్. ఉమ్, సార్.
అదే నా అట్లీస్ట్ మీ ద్వారా వాళ్ళు హైకమాండ్ వాళ్ళు విన్నవించి నాకు ఇటువంటి ఇల్లీగల్ ఎప్పుడైనా ఎంక్రోచ్మెంట్లు ఇటువంటి మా సైట్లో ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇంత దారుణం ఎప్పుడు జరగల.
ఓకే.
అరవై మంది బయట ఊరు వాళ్ళు వచ్చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు అంత బీభత్సం
మీరు ఇక్కడ ఈ ఈ అరవై మంది ఇక్కడ జనం ఉన్నప్పుడు అప్పుడు స్పాట్లో చేశారా సార్, ఎస్పీ సార్ గారికి కానీ సిఐ గారికి కానీ?
చేశాం. నేనే ఫోన్ చేశాను, నేను ఫోన్లో మాట్లాడి చేశాను.
ఆ, ఓకే.
ఆయనకు మెయిల్ కంప్లైంట్ ఇస్తే మీరు పోలీస్ స్టేషన్లో ఏమన్నారు. పోలీస్ స్టేషన్లో చేసి సిఐ గారు లేరు, నేను ఫోన్లో మాట్లాడాను, కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రిటర్న్ కంప్లైంట్ తీసుకోము పోస్ట్ చేయమన్నారు.
ఉమ్.
ఇది ఇంతకుముందు కూడా ఇచ్చాము ఇదే మరి.
ఉమ్.
అందువల్ల వాళ్ళకు మేము రిజిస్టర్ పోస్ట్ పంపించాం, కంప్లైంట్ మెయిల్ పంపించాం.
ఓకే. అంటే ఇప్పుడు స్పాట్లో స్పాట్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని మనం ఫోన్ ద్వారా కానీ ఇంకోటి కానీ లేదా రా- రాతపూర్వకంగా స్టేషన్లో ఇస్తే తీసుకోరు, డైరెక్ట్గా పోస్ట్ చేయమంటున్నారు.
అవును, అందువల్ల నేనేంటంటే ఆయన మెయిల్ ఇచ్చాను, నా ఫోన్లో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను.
ఓకే. ఓకే.
నేను డీజీపీకి ఇచ్చాను, ఈయనకి ఇచ్చాను, ఎస్పీ గారికి ఇచ్చాను, సిఐకి ఇచ్చాను, రిజిస్టర్ పోస్టులు పంపించాము.
ఉమ్, సార్.
వాళ్ళు బై ఫోన్ ద్వారా ఇంటిమేషన్ చేశాను.
ఉమ్, సార్.
అదే జరిగింది. వాళ్ళు రాత్రులంతా లైట్ అరేంజ్ చేసుకొని వాళ్ళంతా హంగామా చేసి చేస్తున్నారు అన్నమాట.
ఉమ్, sir.
ఇది పరిస్థితి.
Okay sir.
దీన్ని లీగల్ క్రిమినల్ యాక్టివిటీ లేకుండా నాకు పీస్ఫుల్ గా ఉండాలని నా విన్నపం. అదే concern.
Okay sir.
అది దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, ఎవరి ఇన్వాల్వ్మెంట్ అని ఎక్స్పెక్ట్ చేయను, కానీ ఈ కల్ప్రిట్స్ చేసిన పనులే.
Okay sir, అర్థమైంది సార్. ఉమ్, ఓకే.
నేను ఎవరిని బ్లేమ్ చేసే పరిస్థితి లేదు. కానీ ఈ ఆ పేర్లు మా వాళ్ళ దగ్గర తీసుకొని మీకు ఇప్పుడే చేరుస్తాము.
ఉమ్, సార్. సార్ సార్
అరవై డెబ్బై మంది మన రాయచోటి సైట్లోకి, మా సైట్లోకి రావడం అనేది నేను ఇప్పుడే ఇలా
ఆ, సార్. ఆ, సార్.
అది జరిగింది.
ఓకే ఓకే సార్, మేము ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి కూడా ఆ స- అదే ఆ ప్లేస్ దగ్గర సైట్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిగా విజువల్స్ తీసుకొని sir.
Please.
ఆ, sir. Okay sir, okay, thank you sir.
నా విన్నపం ఏంటంటే హైకమాండ్ మీరు కన్సర్న్ అమరావతి అఫీషియల్స్ కానీ, స్టే మన అమరావతి అన్నమయ్య స్టేట్ ఇద్దరు కలెక్టర్ గారి, ఎస్పీ గారికి ఇమీడియట్ సుమోటోగా తీసుకొని అటువంటి ఎంక్రోచ్మెంట్లు, అటువంటి
Sir sir. Um, um, sir.
ఈ లీగల్ ఈ క్రిమినల్ యాక్టివిటీ లేకుండా మాకు పీస్ఫుల్గా మా ఇన్స్టిట్యూట్ రన్ చేస్తుందనక మా హెల్ప్ చేస్తే మాకు మా విన్నపం అంతే.
Um, sir. Sir sir.